Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బుడ్డ బుడస ఆకుల యొక్క ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాము. అలాగే వీటి యొక్క ప్రయోజనాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇది గాలిని శుద్ధి చేసే అద్భుతమైన మరియు తక్కువ నిర్వహణ డెకర్. ఇక ఫ్రెండ్స్, వీటి యొక్క ప్రయోజనాలను చూసినట్లయితే ఇక ఫెంగ్ షుయ్ మరియు పాజిటివ్ ఎనర్జీ. ఇక ఇది మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది అని చాలామంది దీన్ని నమ్మటం అయితే జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ మొక్కల బేబీ సిట్టింగ్ కోసం సమయం లేదా మొగ్గు లేని వారికి ఇది ఒక కళ. మితమైన నీరు త్రాగుట మరియు బాగా ఎండిపోయే నేల దాని సాధారణ అవసరాలు. ఇది ఇంటికి లేదా కార్యాలయానికి ఒక స్థితిస్థాపక సహచరుడిగా ఇది పనిచేస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ఇది సులభంగా శ్వాస తీసుకోవటం అయితే జరుగుతుంది. అంటే దాని ఆకులు కార్బన్ డైఆక్సైడ్ను గ్రహించి ఆక్సిజన్ను విడుదల చేయడానికి అవిశ్రాంతంగా పనిచేస్తాయి. ఇది ఒక సజీవ గాలి వడపోత వలె ఉంటుంది. గాలి శుద్ధీకరణ అధ్యయనాలలో పీస్ లిల్లీ లేదా స్నేక్ ప్లాంట్ వంటి కీర్తిని కలిగి ఉండకపోయినప్పటికీ మొక్కలు ఉత్తమంగా చేసే వాటిని ఇది బాగా పనిచేస్తుంది. అలాగే ఫ్రెండ్స్, వంటగదిలో ప్రధానమైనది కానప్పటికీ ఇది బుడ్డ బుడస ఔషధ వినియోగం యొక్క చరిత్రను కలిగి ఉంది. సాంప్రదాయ పద్ధతులు దీనిని నిర్విషీకరణకు మరియు వివిధ వ్యాధులకు నివారణగా పని చేయటానికి అంటే వీటిని బాగా ఉపయోగిస్తారు. అయితే జాగ్రత్తగా మరియు జ్ఞానంతో చేరుకోవటం అనేది చాలా ముఖ్యము. అన్ని సాంప్రదాయిక ఉపయోగాలకు ఆధునిక శాస్త్రం లేదా గృహ ఉపయోగాలకు సురక్షితమైన మద్దతు అనేది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.